చెట్టునున్నటువంటి బొబ్బాస్కాయ నానమ్మ చేతిలోకి వస్తే నానమ్మ ఊరుకుంటుంది, ఆ బండ పచ్చడి చేసేసుకుంటుంది. మరి రెండు బండ పచ్చడికి బొబ్బాస్కాయ ముక్కలు ఇలా ఫీల్ తీసుకుని ముక్కలు కోసేసుకోవాలి. ఇవి బొబ్బాస్కాయ పచ్చడికి కావాల్సినటువంటి పదార్థాలు అన్నమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని ముందు మినువులు వేసేసుకుందాం. ఒక యాభై గ్రాముల మినువులు ఉంటాయి, నల్ల మినువులు, ఒంటికి మంచిది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంది. నేను అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాను. నాకు ఈరోజు చాలా స్పైసీ కావాలనిపించింది, అందుకని. మీరు అయితే అంత స్పైసీ వేసుకోకండి, కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత బొబ్బాస్కాయ ముక్కలు కూడా వేసేసి బొబ్బాస్కాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇలా పుదీనా కూడా వేసేయండి. పుదీనా వేసేసిన తర్వాత చిటికెడంత చింతపండు వేసి రుచికి సరిపడగా ఉప్పు వేసేయండి. జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసి వేపేసి చల్లారిన తర్వాత పల్సు స్లోగా ఇవ్వండి. ఇలా రోట్లో రుబ్బినట్టుగానే వస్తుందన్నమాట. ఆగి ఇచ్చి ఆగి ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చి తీసేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి పోపు వేసేయండి. అంతే, బొబ్బాస్కాయ పచ్చడి సూపర్ ఉంటుంది.